హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini Prasad creation. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో పిల్లలకి లంచ్ టైంలో, డిన్నర్ టైంలో పెట్టుకుని బేబీ ఫుడ్ని చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా సింపుల్గా అలా ఈజీగా చేసుకునే బేబీ ఫుడ్ అండి ఇది. తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. పిల్లలకి చిన్న రిక్వెస్ట్, ఎప్పుడు స్పూన్తో పెట్టకుండా చేత్తో పెట్టండి. దీనికోసం ముందుగా ఒక సొరకాయనైతే తీసుకున్నా, అలాగే రెండు టేబుల్ స్పూన్ బియ్యం, ఒక టీ స్పూన్ పెసరపప్పు, ఒక టీ స్పూన్ ఎర్ర కందిపప్పు వేసి దీంట్లో సొరకాయ ముక్కలు వేస్తున్నానండి. ఇవి మంచిగా వాటర్ పోసుకుని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. బియ్యము పప్పులు వేటికి వాటికి వాష్ చేసుకుని సొరకాయ ముక్క విడిగా వాష్ చేసుకుని కలుపుకోవచ్చండి. నేను మొత్తం కలిపేసిన. దీంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసిన. ఇది పోసి ఒక టెన్ మినిట్స్ నాననిచ్చి బాగా ఉడకబెట్టానండి. కుక్కర్లో పెట్టలేదు, మామూలుగా ఈ విధంగా ఉడకబెట్టిన తర్వాత దీనికోసం ముందుగా ఒక బాండీ తీసుకుని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని కొంచెం జీలకర్ర వేసినానండి. జీలకర్ర వేసి ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న మొత్తం అన్నాన్ని కలిపేసుకుని మళ్ళీ ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసానండి. దీంట్లో చిటికెడు కారం, చిటికెడు పసుపు, అలానే చిటికెడు ఉప్పు. ఉప్పు నుంచి పిల్లలకి అలవాటు చేస్తే కొంచెం పెద్ద అయిన తర్వాత ఏది తిన్నా కారం కారం అని అనకుండా ఉంటారండి. ఎందుకంటే పిల్లలు చూస్తూ ఉంటాం కదా, ఏది తిన్నా అబ్బా కారం నేను తినలేనని తినటం కన్నా వాటర్ ఎక్కువ తాగుతారు. అలా కాకుండా కొంచెం ఉప్పు నుంచి కొంచెం అలవాటు చేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుంది. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలా ఉడికిన తర్వాత బాగా దగ్గరికి అయిపోవాలి. ఆల్రెడీ ఉడకబెట్టుకున్న దాంట్లోని కొంచెం కారం పసుపు వేసాం కాబట్టి మళ్ళీ వాటర్ పోసుకుని మంచిగా ఉడకబెట్టేసుకుంటున్నామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇది ఎయిట్ సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు అయితే గ్రైండర్లో పెట్టుకోవచ్చు. నేను వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ వరకు పెట్టాను కాబట్టి ఈ విధంగా పెట్టేయచ్చు.